Hi, hello, నమస్తే. Welcome back to my channel Healthy Stories with Hima. Trust yourself, believe in yourself, you will succeeded. ఓ చేదు నిజం, అందరికీ తెలిసిన ఒప్పుకోలేని నిజం అదేంటో ఇప్పుడు చూద్దాం. కొన్నిసార్లు మనం ఎంత మంచివారైనా, ఎంత దయగలవారైనా, ఎంత శ్రద్ధ చూపించినా, ఎంత ప్రేమ గలవారైనా అది మన అనే మనుషులకి సరిపోకపోవచ్చు. ఎందుకంటే వారి అవసరాన్ని బట్టి వారికి మనపై ప్రాధాన్యతలు, ప్రవర్తనలు మారిపోతూ ఉంటాయి. ఈ నిజాన్ని అందరూ గమనించాలి, ఎందుకంటే అదే నిజం కనుక. నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, అతిగా అందరి కోసం ఆలోచించకుండా మీరేంటి అనేది గుర్తుపెట్టుకొని మీ జీవితాన్ని సరైన దిశలో ప్లాన్ చేసుకోండి. అంతేకాని మన సమయాన్ని అనవసరమైన వాళ్ళ కోసం వృధా చేయకండి. మీరు సరిగా గమనిస్తే మనం ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నామో తెలుస్తుంది. మన జీవితంలో ఎదగాలి అంటే మన చుట్టూ ఉండే పరిస్థితులను కూడా పట్టించుకోవాలి. అవసరం తీరిపోయాక వదిలేసే స్నేహాల వెంట పరిగెత్తకండి దయచేసి. Thanks for watching. Signing off, me Hima.